అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నా కూడా మరొకసారి రైతుల ఖాతాల్లోకి పదమూడు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, వివరాల్లోకి వెళ్ళే ముందు మరొక రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, అలాగే ఇతరులకు షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నా కూడా రైతులకైతే మనకు డబ్బులు అయితే వేస్తూ ఉన్నారండి. ఇక గతంలోనే ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా చాలామంది రైతన్నలకైతే జమ కాలేదు. అటువంటి వారందరూ కూడా మనకు గతంలోనే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవడం జరిగింది. ఇక అలా ఎవరైతే రైతులు ఈపీసీ ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ పూర్తి చేసుకున్నారో అటువంటి రైతులందరికీ కూడా మనకు మరొకసారి రైతు భరోసా పీఎం కిసాన్ కింద మనకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయండి. కాబట్టి ఒకసారి మీరు అందరూ కూడా చెక్ చేసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా ఇది వర్తిస్తుందని, మీరు ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే ఈకేవైసీ చేసుకుని బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటే ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతుందండి. అలాగే కొత్తగా ఎవరైనా సరే రైతు భరోసా పీఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకోవాలన్నా కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి మనకు ప్రస్తుతానికి కొత్త పథకాలు ఏవి కూడా అమలు కావట్లేదు. ఇది ఆల్రెడీ గతంలో విడుదల చేసినటువంటి పథకమే కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు డబ్బులు అయితే వేస్తున్నారండి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చి గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.